అన్నిటికంటే మొదలు వాడుతున్నది అదైతే ఒక్కసారి వినేసిద్దాము.
యుద్ధం ఆగింది, మూడొద్దులు అల్లకల్లోలం. ప్రపంచ దేశాలకు మనసులో మనసు లేదు, పాకిస్తాన్ వాళ్లకు కంటి మీద కునుకు లేదు. గీ మూడొద్దులు డి అంటే డి అన్నట్టే యుద్ధం జోరుగా అయింది. అగ్రదేశం అమెరికా పెబ్బ ట్రంప్ సారు దగ్గరుండి మంతనాలు చేసిండట రెండు దేశాల నడుమ. అటు అల్లతోని ఇటు మనోళ్ళతోని ఇద్దరితోని కూర్చొని మాట్లాడి ఇద్దరు నడుమున్న గెట్టు పంచాది తెంపిండు అన్నట్టు. ఆ ముచ్చటని ముందుగల ట్రంప్ సారే ట్విట్టర్ గుట్లే రాసుకొచ్చిండు. అటెంక విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిశ్రీ సారు చెప్పినాక నిమ్మలమయ్యారు పబ్లిక్. శనివారం అంబటాలకు 5ంటికెంచి బాంబుల మోతలాగినాయి, తుపాకుల సప్పులు లాగినాయి. ఇప్పటి వరకైతే కాల్పులు ఒక్కటే ఆగినాయట. మళ్ళా రెండొద్దులకు అంటే సోమవారం నాడు మల్లోపాలు రెండు దేశాలోళ్ళు పెద్ద మనుషులలో కూర్చొని మాట్లాడుకుంటారట. దొంగ సాటుకు పాకిస్తాన్ వాళ్ళు మిసైల్ చేస్తుంటే మనోళ్ళు పట్టపగలే సుక్కలు చూపించారు పాకిస్తాన్ బడివేగాళ్లకు. మన ఆర్మీ జవాన్లకు మన దగ్గరున్న ఆయుధాలకు బలానికి బలగానికి ఎదురు రాలేక కాళ్ళబేరానికి వచ్చినట్టున్నారు. అందుకనే ఇద్దరు నడుమ ట్రంప్ సారి పెద్ద మనిషి లెక్క కూర్చొని పంచాయతీని తెంపిండు కావచ్చు. ఇప్పటికైతే గిదే ముచ్చట. ఇక ఇద్దరు నడుమున్న పాలల్లో పంచాయతీని పెద్ద మనుషులు కూర్చొని ఎట్లా తెంపుతారో, ఇద్దరిని ఎట్లా సర్లపరుస్తారో గానీ మూడొద్దుల సంధి కంటి మీద కునుకు లేకుంటున్న పాకిస్తాన్ బడివేగాండ్లు ఇవాళ మాపటికి పురిసత్తుగా కునుకు తీస్తారు కావచ్చు పోండ్రి.